నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా, రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి ఏ నాయకుడు కూడా ప్రజలను ప్రజలకు హామీ ఇచ్చి ఉండరు. ఏమని? మీకు రెండు పెగ్గులు సాయంత్రం వేసి పడుకునే విధంగా తక్కువకు అందుబాటులోకి తెస్తా, తక్కువకే మీకు మద్యం దాపుతా అని చెప్పి హామీ ఇచ్చి ప్రతి ఊరూరుకు బెల్ట్ షాపులని, బడి లేదు, గుడి లేదు, బస్ స్టాండ్ లేదు, ప్రశాంతమైన కాలనీలు లేవు, విచ్చల విడిగా మందును అందుబాటులోకి ఉంచే ఎక్కడైనా ఉంటాయేమో కానీ దాన్ని ఎవరు ఘనంగా పక్కన చెప్పుకోరు. కానీ ఒక చంద్రబాబు నాయుడు గారే ఏం రెండు పెగ్గులు వేస్తే తప్ప మీకు తక్కువకే అందుబాటులోకి తెస్తారులేండి, తక్కువకే తాగుతురులేండి, ఎంతకు తెచ్చారో మనకు తెలియదు, తాగే వాళ్ళకి తెలుసు. కానీ ఇలా మాటిచ్చి ఆ ఫలితం కనిపిస్తూ ఉంది. తాగుతున్నారు, ఊగుతున్నారు, గుళ్ళ దగ్గర లేదు, ఆధ్యాత్మిక కేంద్రాలు లేదు. తాజాగా కూడా మీ మీరు ఒక వీడియో చూసే ఉంటారు. ఒక మందుబాబు, అది కూడా ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తి ప్రశాంత్ గ్రామంలో, పుట్టపర్తి ప్రశాంత్ గ్రామంలో ఒక మందుబాబు మందు దా మందు తాగి కారు మీద పయ్యన ఏ సినిమా హీరో ముందర కూర్చొని ఓ ఊరేగుతూ పోతున్న ఏ సినిమా హీరోను ఇన్స్పిరేషన్గా తీసుకున్నారో తెలియదు కానీ కారు మీద పడుకొని ఇట్లా ఆ పక్క ఈ పక్క చేయి పెట్టుకొని మందు తాగి పైన రోడ్డు మీద పోతూ పోయే దగ్గర గోడకు ఢీ కొట్టారు. ఆ పైన పడుకున్నోడికి కారు తోలేవాడికి ఏం కాలేదు కాబట్టి మీరు చూసే ఉంటారు ఆ వీడియో, ఒకసారి చూడండి. చూడండి, పైన పడుకున్నాడు, పైన పడుకున్నాడు, పోయి ఒక గోడకు ఢీ కొడుతుంది చూడండి. పైన పడుకున్నాడు, లేస్తున్నాడు, పోయి ఒక గోడకు ఢీ కొడుతుంది చూడండి. నడి రోడ్డు మీద, నడి రోడ్డు మీద వాడు అట్లా తాగిపోతూ ఉన్నాడు, వాడు అట్లా తాగిపోతూ ఉన్నాడు, తోలేవాడు దాక్కొని ఉంటాడా నడి రోడ్డు మీద పడుకొని ఏంటి? బహుశా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి చూపెడితే, అరే నేను నేను ఇచ్చిన హామీ ఎంత బ్రహ్మాండంగా సూపర్ హిట్ అయింది, మందుబాబులు ఆధ్యాత్మిక కేంద్రాలను పట్టపగల దగ్గర కారు మీద పడుకున్న అబ్బాయి ఎంత దర్జాగా పోతూ ఉన్నారు, నా పిలుపు విజయవంతమైంది అని చెప్పి బహుశా గౌరవ ముఖ్యమంత్రి గారు సంతోషిస్తారేమో. సీరియస్లీ ఏమో వాళ్ళ కరడుగట్టిన పత్రికలు కూడా రాసుకుంటూ వచ్చాయి. ఏమని? ప్రశాంతి గ్రామం, పుట్టపర్తి ప్రశాంతి గ్రామంలో ఓ యువకుడు మద్యం ఫుల్గా సేవించి కదులుతున్న కారు టాప్ పై పడుకొని రోడ్డుకి ఇరువైపులా ఉన్న ప్రజలను భయభ్రాంతులకు గురి చేశాడు. కొంత దూరం వెళ్ళాక గోడను ఢీకొట్టింది. కారు నడుపుతున్న వ్యక్తికి, కారుపై పడుతున్న మందుబాబుకి ఎలాంటి అపాయం కలగలేదు. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. పుట్టపర్తి పరిసర ప్రాంతాల్లో ఈ మధ్య విచ్చలవిడిగా మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయట. వాళ్ళే వేరే వాళ్ళు చెప్పినారు అంటే అబ్బో ప్రభుత్వ పాలకులకు ఎక్కలేని ఫ్రస్ట్రేషన్ వస్తుంది సోషల్ మీడియా మీద. మేము తప్పు చెప్పినా అబద్ధం చెప్పినా దుష్ప్రచారం చేసినా మా వాళ్ళకి హక్కు ఉందని చెప్పి అనుకుంటారేమో తెలియదు. కానీ పుట్టప వాళ్ళే చెబుతున్నారు కాబట్టి పుట్టపర్తి పరిసర ప్రాంతాల్లో ఈ మధ్య విచ్చలవిడిగా మద్యం దుకాణాలు ఏర్పాటయ్యాయట. దీంతో ఆధ్యాత్మిక కేంద్రానికి సమీపంలోనే మందుబాబులు హల్చల్ చేస్తున్నారట. అందుకే అన్నాను, బహుశా చంద్రబాబు నాయుడు గారు చాలా సంతోషిస్తారేమో, తానిచ్చినటువంటి మందు హామీ సూపర్ హిట్ అయింది అని.